మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V Siddipet. వాన జోరు వరద హోరు. తెలంగాణ రాష్ట్రంలో పది జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రస్తుతం మనం సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఉన్నాము. నిన్న నుంచి దాదాపుగా ఎడతెరుపు వాన ఒకే రకంగా కురుస్తూనే ఉన్నది. ప్రజలు కూడా ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉన్నారు. మార్నింగ్ ఉదయం లేచిన నుండి నిత్యావసర వస్తువులు కూడా తెచ్చుకోలేని పరిస్థితి అయితే మనం చూస్తున్నాము. రైతులు మాత్రము ఎంతగానో వర్షాల కోసం ఎదురు చూశారు. ఒక రెండు నెలల కాలం పోయిందని కూడా రైతులు నిజంగా కంటతడి పెట్టారు. వాళ్ళు వేసిన విత్తనాలు మొలవక వర్షాలు వస్తాయని కూడా ఎదురు చూసి చూసి నిజంగా రైతులైతే చాలా బాధపడ్డ తరుణం. వరినారు పోసి నిజంగా వరినా ఒకవైపు వరినారు ముదురుతుంది, ఇటు వర్షాలు రాక కూడా నిజంగా రైతులు ఎంతగానో ఎదురు చూశారు. ప్రస్తుతానికి మాత్రం వర్షాలు కంటిన్యూగా ఏకధాటిగా గత రెండు మూడు రోజుల నుంచి కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. అప్పుడు వానలు రాక రైతులు బాధపడతాయి. ఇప్పుడు వర్షాలు ఎక్కువై కూడా రైతులు ఇప్పుడు వ్యవసాయ పనులు చేయలేని పరిస్థితి అయితే ఉంది. వాతావరణ శాఖ కొన్ని హెచ్చరికలతో పాటుగా ప్రజలకు సూచనలు కూడా జారీ చేసింది. ఏంటంటే వాహనదారులు స్పీడ్ పోకూడదని కూడా చెప్తున్నది. ఎందుకంటే వర్షం పడి జారిపడే అవకాశాలు ఉంటాయి, అలాగే యాక్సిడెంట్లు కూడా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా రైతులకు ఒక సూచనలు అయితే చేసిర్రు. అదేంటంటే పొలాలలో అస్సలు సెల్ ఫోన్లు మాత్రం మాట్లాడకూడదని కూడా తెలియజేశారు. వీధులలో కరెంటు స్తంభాలకు మాత్రం దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఈ తడిసిన వాతావరణం కాబట్టి ఖచ్చితంగా కరెంట్ షాక్ గురి అయి ప్రాణాలు పోయే పరిస్థితులు ఉంటాయి. మ్యాన్ హోల్ విషయానికి వస్తే రోడ్ల మీద మ్యాన్ హోల్స్ ఉంటాయి, వీధులలో కానీ మ్యాన్ హోల్స్ ఉంటాయి. ఎందుకంటే ప్రమాదవశాత్తు అందులో మునిగి చనిపోయే పరిస్థితులు కూడా ఏర్పడతాయి. ప్రజలందరూ ఖచ్చితంగా ఈ సూచనలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ కెమెరామెన్ రమేష్తో భూపతి, Suman Tv, Siddipet.